దేశవ్యాప్తంగా కలకలం రేపిన హర్యానా అదనపు డీజీపీ పూరన్ కుమార్ ఆత్మహత్య కేసు ట్విస్ట్ తీసుకుంది. దీంతో ఆ రాష్ట్ర డీజీపీ శత్రుజిత్ సింగ్ కపూర్, రోహతక్ ఎస్పీ నరేంద్ర బిజార్నియాలపై కేసు నమోదైంది. భారత న్యాయ సంహితతో పాటు ఎస్సీ, ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద వీరిపై చండీగఢ్లో సెక్టార్ 11 పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే తన భర్త ఆత్మహత్యకు వీరిద్దరూ ప్రేరేపించారని ఆరోపిస్తూ పూరన్ కుమార్ భార్య ఐఏఎస్ అధికారి అన్మిత్ కుమార్ ఫిర్యాదు చేయడమే దీనికి కారణం. తన ఫిర్యాదుపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి బాధ్యులైన ఇద్దరు సీనియర్ అధికారులను అరెస్ట్ చేయాలని ఆమె డిమాండ్ చేశారు. మరోవైపు ఈ కేసులో బాధ్యులపై కఠిన చర్యలు చేపట్టాలని కొన్ని దళిత సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు సైతం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. పలువురు సీనియర్ అధికారులు కుల వివక్ష, మానసిక వేధింపులు భరించలేక ఈ నెల 7న చండీగఢ్లో సెక్టార్ 11లో గల తన నివాసంలో కుర్చీలో కూర్చొని సర్వీస్ రివాల్వర్తో పేల్చుకొని పూరన్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నారు. వీలునామాతో పాటు ఓ సూసైడ్ నోట్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సూసైడ్ నోట్లో ఉద్యోగానికి సంబంధించి తాను ఎదుర్కొంటున్న సమస్యలు, అసంతృప్తిని ఆయన ప్రస్తావించారు. తనను ఎవరెవరు ఎలా వేధించింది, అవమానించింది కుమార్ 8 పేజీల సూసైడ్ నోట్లో రాశారు. అందులో కొందరు రిటైర్డ్ అధికారుల పేర్లు కూడా ఉన్నాయి. కుమార్ ఆత్మహత్య చేసుకున్న సమయంలో జపాన్ పర్యటనలో ఉన్న ఆయన భార్య అమ్నీత్ వెంటనే చండీగఢ్ బయలుదేరి వచ్చి ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. డీజీపీ, ఎస్సీలను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఇక పోలీసులు కేసు నమోదు చేయకపోవడంతో ఆమె సీఎం నాయబ్ సింగ్ సైనికి ఘాటు లేఖ రాశారు. తన భర్త సూసైడ్ నోటున్న తాను ఫిర్యాదు చేసిన నిందితులు శక్తిమంతులు కావడంతో కేసు నమోదు చేయలేదని అమనీత్ తన లేఖలో విమర్శించారు. దళితుడి వంటూ కుమార్ను సూటిపోటి మాటలతో అవమానించేవారని ఆమె పేర్కొన్నారు. తన కుటుంబానికి ముప్పుందని రక్షణ కల్పించాలని సీఎంని కోరారు. దీంతో హర్యానా డీజీపీ శత్రుజిత్ సింగ్ కపూర్, రోహ్తక్ ఎస్పీ నరేంద్ర బిజార్నియాలపై చండీగఢ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన భర్త ఆత్మహత్య ఉన్నత స్థాయి అధికారుల క్రమబద్ధమైన హింసా ఫలితమని పేర్కొంటూ వారిద్దరిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినంత వరకు తన భర్త మృతదేహం శవ పరీక్షకు అనుమతించబోమని ఆమె స్పష్టం చేశారు. దీంతో ఎట్టకేలకు సెక్టార్ లెవెల్లో చండీగఢ్ పోలీస్ స్టేషన్లో డీజీపీతో పాటు ఎస్పీపై కేసు నమోదైంది. మరోవైపు దళిత ఐపీఎస్ అధికారి why Puran Kumar ఆత్మహత్యను జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్ సుమోటోగా స్వీకరించింది. చండీగఢ్ ప్రధాన కార్యదర్శి చండీగఢ్ పోలీస్ డీజీపీకి నోటీసులు జారీ చేసి 7 రోజుల్లోగా తీసుకున్న చర్యల నివేదికలను సమర్పించాలని కోరింది. అయితే తన భర్తను నిత్యం ఉన్నతాధికారులు కుల వివక్షను చూపిస్తూ వేధింపులకు పాల్పడేవారని పూరన్ కుమార్ భార్య పేర్కొన్నారు. హర్యానా డీజీపీ శత్రుజిత్ సింగ్ కపూర్, రోహతక్ ఎస్పీ నరేంద్ర బిజార్నియా సూచనల మేరకు అర్బన్ ఎస్టేట్ పోలీస్ స్టేషన్లో తప్పుడు ఎఫ్ఐఆర్ దాఖలు చేశారని, ఈ కేసు నా భర్తను మరింత బాధ పెట్టిందన్నారు. ఈ విషయాన్ని డీజీపీ, ఎస్పీలతో చర్చించడానికి తన భర్త చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయని, ఫలితంగా ఆయన మనస్తాపంతో ఈ కఠినమైన చర్య తీసుకోవలసి వచ్చిందని ఆమె తెలిపారు. దళిత కుటుంబం నుంచి వచ్చిన నా భర్త నిష్కలంకమైన సమగ్రత, అసాధారణ ప్రజాస్ఫూర్తి కలిగిన అధికారి అని పురణ్ కుమార్ భార్య ఐఏఎస్ అమిత్ కుమార్ తెలిపారు. తన భర్తను సీనియర్ అధికారులు ఏళ్ల తరబడి అవమానం, వేధింపులు, హింసలకు గురిచేశారని ఐఏఎస్ అమ్నిత్ కుమార్ ఆరోపించారు. పురణ్ చాలాసార్లు తనకు జరిగిన అవమానం, అన్యాయం, కుల వివక్ష గురించి పలుమార్లు ఫిర్యాదు చేశారని గుర్తు చేశారు. ఒక ఉన్నత స్థాయి అధికారి ఆదేశాల మేరకు తనపై కుట్రలు జరుగుతోందని పురణ్ కుమార్ తెలుసుకుని తనకు తెలియజేశారని ఆమె చెప్పారు. తప్పుడు సాక్ష్యాలతో తనను ఓ కేసులో ఇరికించాడని ప్రయత్నిస్తున్నారని తన వద్ద వాపోయానని ఆరోపించారు. అయితే ఉన్నత విద్యావంతులు ఉన్నత స్థాయిలో ఉండి ఇలా వ్యవహరించడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.